హలో ఫ్రెండ్స్, రైల్వే కోడూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అరవ శ్రీధర్ ఈయన నిన్నటి నుంచి భయంకరమైన ట్రోలింగ్లో ఉన్నాడు. అయితే ఈయన మీద ఎలిగేషన్స్, అలాగే ఆవిడ ఉంది కదా వీణ, ఆమె ప్రెస్ మీట్ కూడా వచ్చి మాట్లాడడం జరిగింది. దానికి ముందు అశ్లీల వీడియోలు, వీణ వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం, దాని తర్వాత వచ్చి శ్రీధర్ అమ్మగారు, వాళ్ళ అమ్మగారు వచ్చి నా కొడుకు అమాయకుడు, నా కొడుకు ఏం తెలియదు, అంత అమ్మాయి చేసింది అని చెప్పని ఆవిడ చెప్తుందనమాట. దాని తర్వాత వచ్చి వీణ భర్త కూడా కొన్ని విషయాలు అయితే మాట్లాడడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత, ఇవన్నీ విన్న తర్వాత మీకు ఎవరిది తప్పు అని అనిపించిందో, అసలు శ్రీధర్ అమాయకుడా, నోట్లో వేలు పెట్టినా కొరకలేదా అనే మీ అభిప్రాయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి బాస్. ఇప్పుడు డైరెక్ట్గా మనం వీడియోలోకి వెళ్తే, జనసేన అధినేత pavankalyan గారు నెత్తి నోరు కొట్టుకొని తల బాదుకొని ఒక వారం కిందటే ఒక ప్రెస్ నోట్ అయితే రిలీజ్ చేశాడు. అరే జాగ్రత్తగా ఉండండి రా, మనల్ని విడదీయడానికి, అంటే టీడీపీని జనసేనని విడదీయడానికి చాలామంది కాసుకొని కూర్చున్నారు, జాగ్రత్తగా ఉండండి, ఆల్రెడీ 2 సార్లు పరువు పోయింది, ఆయన జానీ మాస్టరు, దాని తర్వాత కిరణ్ రాయలు. సో ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఈ ఏదైతే అక్రమ సంబంధాలు ఉన్నాయో అవి పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉన్నట్టు నాయన అని చెప్పంటే మనోడు ఏం చేశాడు, అక్రమ సంబంధం పెట్టుకున్నాడు. ఇక్కడ ఇప్పుడు మనం డైరెక్ట్గా మాట్లాడదాం. అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, ఆయన వచ్చి జనసేన అధినేత pavankalyan గారు అయితే సస్పెండ్ చేయడం జరిగింది. దాని తర్వాత మనకు తెలిసిందే కదా, వైసీపీ వాళ్ళు రెడీగా ఉంటారు అనమాట. వైసీపీ అధినేత జగన్ గారు వచ్చారు. వచ్చి ఆయన ఏదో సొద్దపూసైనట్టు, అంటే ఆయన పార్టీలో అప్పుడు ఈయన ఉన్నారు కదా మాధవ్, ఆ మాధవ్ చేసినప్పుడు మాత్రం పార్టీ నుంచి సస్పెండ్ చేయలే, ఏమీ చేయలే, ఇప్పుడు వచ్చి మాత్రం సొద్దపూసలాగా మాట్లాడుతున్నాడు అనమాట. అయితే అదంతా పక్కన పెడదాం. ఇక వివరాల్లోకి వెళ్ళి అసలు శ్రీధర్ అమాయకుడా కాదా, వాళ్ళ అమ్మగారు అమాయకుడు అని చెప్పి చెప్పాడు కదా, అమాయకుడా కాదా అని చెప్పి చూస్తే ఇక్కడ శ్రీధర్ సొద్దపోస కాదు, వీణ సొద్దపోస కాదు. అసలు వీణ మాట్లాడుతుంటే అసలు ఒక రౌడీ ఎట్టయితే మాట్లాడద్దో మీడియా మీద కూడా విరుచుకుపడి మాట్లాడుతుంది. ఈవెన్ గవర్నమెంట్ ఈవిడ తెలిసైతే బాగా లంచం కూడా తీసుకునేటట్టు ఉంది. సో అయితే ఈవిడ శ్రీధర్ని 25 crores demand చేసింది. అంటే ఆ ప్రెస్ మీట్లో ఆ మాట్లాడిన మాటలు చూస్తే ఆవిడ డబ్బు కోసమే శ్రీధర్ని ట్రాప్ చేసింది. ఆయన పడిపోయాడు. ఇద్దరి మధ్య కొంచెం జరిగింది. జరిగితేనే అంత ధైర్యంగా ఆ వీడియోస్ చూపించి మీడియా మీద విరుచుకు పడింది అంటే ఆమె దగ్గర ఏ ప్రూఫ్స్ లేకపోతే ఎందుకు పడుతుంది? దానికి కారణం ఎవరు? వీణా భర్త. వీళ్ళిద్దరూ విడిపోయాం, డివోర్స్కి అప్లై చేసాం అని చెప్పని నటిస్తున్నారు అనమాట. వీళ్ళు నటిస్తూ జనసేన ఎమ్మెల్యే శ్రీధర్ని అయితే వాళ్ళు వేశారు. మొత్తానికి ఇప్పుడు శ్రీధర్ అయితే ఇరుక్కున్నాడు, 100% ఇరుక్కున్నాడు. ఇప్పుడు శ్రీధర్కి ఒకే ఒక ఆప్షన్, మధ్యస్థం చేసుకొని అది క్లియర్ చేసుకోవాలి. అయినా సరే pavankalyan గారు దీని మీద యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకొని ఇంకొకసారి ఏ నాయకుడు కూడా సరే, ఏ ప్రజాప్రతినిధి కూడా సరే ఇలాంటి వాటిల్లో ఇలాంటి వాటికి పాల్పడకుండా, అంటే ఇప్పుడు ఏది జరిగినా సరే ఆ రైల్వే కోడూరు నియోజకవర్గంలో ఏం జరిగినా ఏం కావాలన్నా వీణ దగ్గరికి పోయేవాళ్ళు అంటే దాన్ని చూసుకోండి వీణ ఎంత నాటకం ఆడిచ్చిందో. సో ఇక్కడ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఇద్దరు శుద్ధపూసలు కాదు, అలాగే వీణ భర్త ఉన్నాడు కదా, ఈయన కూడా ఇంకా డేంజర్ అనమాట. మనం హనీ ట్రాప్ ఆల్రెడీ చూసాం, కరీంనగర్ హనీ ట్రాప్. సో కొంచెం ఇది కూడా దానిలాగే ఉందనేది నా అభిప్రాయం. సో దీని మీద ఇంకా దర్యాప్తు చేసి విచారణ చేసి అసలు నిజ నిజాలు ఏంటి అనేటివి బయటికి రావాలి. బయటకు వస్తేనే ఒక్కసారి తప్పు చేస్తే, ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళకి పడే శిక్ష అలా ఇలా ఉండకూడదు. సో అది మ్యాటరు. ఇప్పుడు pavankalyanకి కఠిన పరీక్ష. ఇప్పుడు ఇతను ఏం చేస్తాడు? ఈయన సైడ్ 100% తప్పు ఉంది. సో అది ఎంతవరకు ఉంది ఏంది అనేది మనకి తెలియాలంటే మాత్రం మనం మరికొద్ది రోజులు ఆగాలి. సో అదనమాట లెక్క. దీని మీద మీ అభిప్రాయం ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి బాస్.